చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎం అయి అప్పుడే నెల దాటిందా అని అనిపిస్తుంది కదూ. రోజు పండుగలా ఆనందంగా గడిస్తే అలాగే అనిపిస్తుంది ఎవరికైనా. జగన్ విధ్వంస నరక పాలనలో ప్రతిరోజు ప్రజలకు భారంగా గడిచేది. ఐదేళ్లు ఎప్పుడు పూర్తయితాయి దేవుడా అని రోజు లెక్కించుకునేవారు. అధికారం చేపట్టాక వేరే ఎవరైనా అయితే అస్తవ్యస్తమై ధ్వంసమైన వ్యవస్థలను చూసి దీనిని బాగుచేయడం నా వల్ల కాదు అని చేతులెత్తేసేవారు. నాలుగు దశాబ్దాలకు పైగా ప్రజల నమ్మకాన్ని రెట్టింపు చేసుకుంటూ శ్రమిస్తున్న అనుభవం ఉన్న చంద్రబాబు గారు కాబట్టి మొదటి రోజు నుండే పాలనను జనానికి పండగలా మార్చాడు తాను కష్టపడుతూ. చెప్పినట్లు మాట తప్పకుండా తొలి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల మెగా డిఎస్సి మీద చేశారు. ఆ ఒక్క సంతకంతో నిరుద్యోగుల్లో, విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో ఆనందం వెల్లివిరిసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద సంతకం పెట్టంగానే సెంటు భూమి ఉన్నవారి నుండి పూరి గుడిసె ఉన్నవారి వరకు హమ్మయ్యా, ఆ దుర్మార్గపు చట్టం పోయింది అనే ఆనందం కోట్లాది మందిలో కలిగింది. పెన్షన్ మీద సంతకం వృద్ధుల్లో, దివ్యాంగుల్లో, వితంతువుల్లో, అనారోగ్యంతో ఉన్న వారిలో పట్టరాని సంతోషాన్ని కలిగించింది. దేశంలోనే అత్యధికంగా నాలుగు వేల నుండి పదిహేను వేల వరకు పెన్షన్ సాయం ప్రకటించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రాగా గర్వపడ్డారు. లక్షలాది మంది అన్నా క్యాంటీన్ల మీద సంతకంతో పేదవాడి నుండి కార్మికుడి వరకు ఇచ్చే నాణ్యతను తలుసుకొని నోరూరింది. అతి తక్కువ ఖర్చుతో కడుపు నింపుకోవచ్చు అనే ఆనందం తొణికిసలాడింది. నైపుణ్య గణన మీద ఐదో సంతకంతో చదువుకున్న ప్రతి ఒక్కరిలో మన సమర్థత గురించి ప్రపంచానికి తెలిసేలా చేసి పెట్టుబడులు తెచ్చేలా, ఉద్యోగాలు వచ్చేలా, ఉపాధి కల్పించేలా చేయనున్నారనే ఆశలకు మొగ్గ తొడిగింది. సీఎం కాన్వాయ్ వస్తుంటే
సీఎం వస్తున్నాడంటే చెట్లు కొట్టేయడం, లేకపోతే రోడ్లు మూసేయడం, షాపులు బంద్ చేయడం, పరదాలు కట్టుకోవడం అవన్నీ ఉండవు. ఏ కోశాన కూడా అహంకారం ఉండకూడదు.
అధికార అహంకారం లేకుండా కనిపించాలనే ఆదేశాలనిచ్చి అక్కడక్కడ అలవాటు పొరపాటుల అమలవుతోన్న చోట్ల చురకలు వేస్తూ సరికొత్త హంగామా లేని, ఆర్భాటాలు లేని సామాన్యుడికి చేరువయ్యేలా ఏర్పాట్లు మార్చడం, పర్యటనల్లో కూడా కనిపించడం చూసి నెలలో ఎంతో మార్పు. పూర్వీకుల నుండి కలలుగంటున్న మన జీవనాడి పోలవరం వద్దకు రాజధాని అమరావతిలో క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ క్షుణ్ణంగా పరిశీలిస్తూ అక్కడి విధ్వంసాన్ని, నష్టాన్ని చూసి చలిస్తూ
ఐదు సంవత్సరాలు ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉంది. వీలైతే వీళ్ళు చేసిన పని విధ్వంసం చేశారు. ఇక్కడుండే పైపులు దొంగిలించకపోయారు, ఇసుక దొంగిలించకపోయారు, రోడ్లు వేస్తే మెటలు కూడా దోవకపోయారు. ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కావడం లేదు. చాలా బాధాకరమైన సిచ్యువేషన్.
బాధతో చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలకు జనం కూడా తప్పు చేశామని, జగన్కొక్క ఛాన్స్ ఇచ్చామని మరొకసారి బాధపడ్డారు. ముచ్చటగా మూడు శ్వేతపత్రాలను పోలవరం, అమరావతి విద్యుత్ శాఖల మీద విడుదల చేశారు. గంటల పాటు నిలుచొని మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ అందులో జరిగిన నష్టాన్ని, విధ్వంసాన్ని వివరిస్తుంటే అంతా అవక్కయ్యారు. గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా అదంతా నిజమన్నట్లుగా నోరు తెరవకుండా జగన్ తన మౌనంతో అంగీకరించారు.